ప్రభుత్వం ఉందని చెప్పేసి మొన్న అనంతపురంలో ఆంధ్రజ్యోతి విలేకరిని ఎంత దారుణంగా కొట్టినారో ఈ రోజుకి ఆసుపత్రిలో ఉన్నాడు, అతను తేలుకోలేని పరిస్థితి. ఈ విధంగా కొట్టగలిస్తే తెలుగుదేశం గవర్నమెంట్ రేపు వచ్చినప్పుడు ఎక్కడ దాచిపెట్టుకోవాలనో సాక్షి విలేకరులు, సాక్షి నాయకులు, జగన్మోహన్ రెడ్డి నాయకులు, జగన్మోహన్ రెడ్డి దాచిపెట్టుకోవడానికి స్థలం కూడా ఉండదు. సద్దాం హుసేన్ కూడా బంకర్లలో దాచిపెట్టుకున్నా కనిపెట్టి బయటికి తీసుకొని ఇచ్చి కాల్చి చంపడం జరిగింది. ఆ చర్యలు వద్దనే ఊరుకున్నాం. ప్రజాస్వామ్యము మంది వరల్లోనే మంచి ప్రజాస్వామ్య దేశంగా, ప్రజలు ఎన్నుకోబడిన దేశంగా మనకు మంచి పేరు ఉంది. దీన్ని కాపాడాల్సింది ప్రజాప్రతినిధులు. పది సంవత్సరాలుగా ఉండి ప్రజాప్రతినిధిగా ఉండి ఇట్లాంటి చట్టాన్ని చేతిలోకి తీసుకొని ఏది చేస్తే బాగుంటుంది, ఏది చేయకుంటే బాగుంటుంది అనేది నీకు తెలియదా? ఇంతకుముందు కూడా ఆంధ్రజ్యోతి, ఈనాడు కార్యాలయాల దగ్గర ధర్నాలు చేస్తున్నారు, ఎవరు వద్దనలే, ఎవరు ఖండించలే. ఈరోజు ఒక బాలుని పట్టుకొని వాడిని బలవంతంగా నిక్కరిప్పి ఎంత హేమమైన చర్య అంటే అది చాలా హేమమైన చర్య. దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. తప్పకుండా కంప్లైంట్ అయితే బాల సంరక్షణ సమితి వాళ్ళకు తప్పకుండా కంప్లైంట్ చేస్తాం. ఇట్లాంటి పనులు మానుకోవాలి. నీకు ఇష్టం లేకపోతే ప్రజా తీర్పు కోరు, సంతోషం. మళ్ళా నిన్ను ప్రజలు ఎన్నుకుంటే నువ్వు చేసేటన్ని మంచి పనులని ప్రజలు గమనిస్తే తప్పకుండా నిన్ను ఎమ్మెల్యేగా చేస్తే మేము కూడా ఆ దారిలోనే పోయేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజలకు కూడా కావాల్సింది అట్లా దుష్ట వ్యక్తి ఏమో అని, దుర్మార్గుడు కావాల్సిన వ్యక్తి ఏమో అని. మేము మంచిగా పోవాలని ఉన్నాం, ప్రజలు మన్నలు పొంది గెలిచాలని ఉన్నాం. పత్రికా స్వేచ్ఛకు విలువలు ఇచ్చి విలువలను కాపాడాలా, వాళ్ళ హక్కులు కూడా కాపాడాలనే ఉద్దేశం మా ఉద్దేశం. నిన్నటి చర్య, ఎమ్మెల్యే చేసిన చర్య తీవ్రంగా ఖండిస్తూ చాలా బాధాకరమైన విషయం ఇది. నీకు పత్రికలు కాల్చుకో, ఆఫీసులో పోయి ధర్నా చేసుకో, వాళ్ళ మీద ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చుకో, కోర్టులలో పరువు నష్ట దావా వేసుకో, కానీ ఈ విధంగా చేయడము చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నా. జై తెలుగుదేశం.